ఏలాగు భోంచేతుమే ఈ విందు మేలాగు భోంచేతుమే, ఏలాగు భోంచేతుమే ఈ విందు మేలాగు భోంచేతుమే.
మీకు గాలి.
చాలా పెండ్లెండ్లాయ ఇలాంటి విందుమే మేలాగు భోంచేతుమే, ఈ విందు మేలాగు భోంచేతుమే. ముక్క బియ్యం వండిరి దానిలోన ముద్ద పప్పే వేసిరి, ముక్క బియ్యం వండిరి దానిలోన ముద్ద పప్పే వేసిరి. చెప్పుకుంటే సిగ్గవును చెయ్యి కడిగిన జిడ్డే లేదు, ఎలాగు భోంచేతుమే ఈ విందు మేలాగు భోంచేతుమే. కూరే వంకాయ కూర దానిలోన మార్పే పచ్చడి లేదు, కూరే వంకాయ కూర దానిలోన మార్పే పచ్చడి లేదు. కారంబులే కాని కలహంబులు గుచ్చెత్తిరి, ఎలాగు భోంచేతుమే ఈ విందు మేలాగు భోంచేతుమే. లడ్డూ జిలేబీలో పాకముల మడ్డైన తీయలేదే, లడ్డూ జిలేబీలో పాకముల మడ్డైన తీయలేదే. వడ్డించే వదిన గారి వడ్డాణము ఊడిపోయే, ఎలాగు భోంచేతుమే ఈ విందు మేలాగు భోంచేతుమే. విస్తళ్ళు వేశారు చారెడేసి వెడల్పులేవండి, విస్తళ్ళు వేశారు చారెడేసి విస్తళ్ళు వెడల్పులేవండి. హస్తంబు కదులుటకు అయ్యో అయ్యే చోటు లేదు, ఏలాగు భోంచేతుమే ఈ విందు మేలాగు భోంచేతుమే. చాలా పెండ్లెండ్లాయ ఇలాంటి విందుమే మేలాగు భోంచేతుమే, ఈ విందు మేలాగు భోంచేతుమే. ఇవి పెళ్లిలో కూర్చుని మగ పెళ్లివారు ఆడపెళ్లి వారి మీద పాటలు పాడేవాళ్ళు.
ఇలా అబ్బా! ఇలా ఆట పట్టించేవాళ్ళా?
అంటే సరదాగా కాసేపు మరి.
అవును. అవును.